ప్రియమైన స్నేహితులకు నమస్కారం. నేను మీ పద్మావతి. స్నేహితులు, ఈరోజు మనం కంఠంనేని కథానికలు పుస్తక సంపుటి నుంచి కంఠంనేని రాధాకృష్ణమూర్తి గారు రచించిన హర్ మెజెస్టీ అనే కథానికను విందామండి. హర్ మెజెస్టీ కథానిక రచన కంఠంనేని రాధాకృష్ణమూర్తి. పందిట్లో ఓ మూల గుంజనానుకుని నిలబడి ఉన్నాడు నిరంజనరావు. పెళ్లికి జనం బాగానే వచ్చారు. అంతా కుర్చీలలో కూర్చుని ఉన్నారు. సందడిగా మాట్లాడుకుంటున్నారు. బలిసిన వాళ్ల పెళ్ళి. వేదిక పూలరథంలా అలంకరించబడి ఉంది. వేదిక ముందు ఆడవాళ్లు హడావుడిగా అటూ ఇటూ తిరుగుతున్నారు. వాళ్ళ నడకల్లో, దుస్తుల్లో, మొహాల్లో వ్యానిటీ స్పష్టంగా కనిపిస్తోంది. చాలామంది పట్టుచీరలు ధరించారు. తలలో పూలు ధరించారు. బుట్టబొమ్మల్లా ఉన్నారు. మరికొందరు ఒకే వర్ణపు అలంకరణతో మ్యాచింగ్ నమూనాలలా కదులుతున్నారు. వాళ్ళ హడావిడిలో కృత్రిమత్వమే ఉంది. వాళ్ళందరిలో జనం తమను గమనిస్తున్నారా లేదా అన్న తాపత్రయం ఉంది. ఫ్యాషన్ పెరేడ్లోని కిరాయి పాపాయిల్లా ఉన్నారు వాళ్ళు. జేబులోంచి చాక్లెట్ కేకును బయటకు తీశాడు నిరంజనరావు. పై రేపర్ను సగం తొలగించి ముక్కను చేత్తో పట్టుకుని పందిరిలోకి దృష్టి సారించాడు. పందిట్లో అతనికి తెలిసిన వాళ్ళు కానీ బంధువులు కానీ చాలామంది ఉన్నారు. కానీ వాళ్లతో ఎవ్వరితోనూ మాటలు పెట్టుకోవడం ఇష్టం ఉండదు అతనికి. మొదటి నుంచి అతను అంతే, ఒంటరి పిట్ట. ఒక్కడవే ఇక్కడున్నావేమిటి? భుజం మీద చేయి పడితే పక్కకు చూశాడు. రఘు కాలేజ్ మేట్. వసపిట్ట. ఈ పెళ్లివాళ్ళు నీకు తెలుసా? అతనే మళ్ళీ అడిగాడు. పెళ్లికొడుకు మా కజిన్ నిరంజన్రావు అన్నాడు. అరే, మాకు బంధువే. అంటే మనమిద్దరం బంధువులమన్నమాట. నవ్వి ఊరుకున్నాడు నిరంజనరావు. అతను తిరిగి ఎంతకు మాట్లాడకపోయేసరికి రఘు వెళ్ళి ముందు వరుసలోని కుర్చీలో కూర్చున్నాడు. అతనన్న మాటలు నిరంజనరావు మనస్సులో మెదలసాగాయి. మనమిద్దరం బంధువులం. విశ్లేషిస్తే ఎవరికి ఎవరు బంధువులు కారు కనుక ఒక కులంలోని వాళ్ళంతా బంధువులే అవుతారు. ఆలోచిస్తే ఒక జాతి జాతి బంధుత్వాన్ని కలిగి ఉంటుంది.
ఇంకా విశాలంగా చూస్తే ఆడమ్ ఈవుల నుంచి ఉద్భవించిన మానవజాతి అంతా సోదర సోదరీమణులు. మరోవైపు నుంచి వీక్షిస్తే బ్రహ్మ సృష్టికర్త. విష్ణువు బొడ్డులోంచి అంటే మగవాడి ప్రసవ ఫలితం బ్రహ్మ. బ్రహ్మ పెళ్ళాం మళ్ళీ అతగాని సృష్టే. అంటే కూతుర్ని పెళ్ళాడాడు. ఇంకా అవతలికి పోతే కుమారస్వామి శివకేశవుల సంయోగ ఫలితం. You mean శివుడు విష్ణువు హోమోసెక్సువల్స్. ఆస్కార్ వైల్డ్ వాళ్ళ నుంచి ఉత్తేజాన్ని పొంది ఉండాలి. సైన్సు పరంగా చూస్తే కోతుల నుంచి మానవులు, ఇంకా అంతకుముందు ఏకకణ జాతి నుంచి పరిణామం. ఈ లెక్కన అంతా అందరికీ బంధువులే. ఆది నుంచి లెక్కలు వేసుకుంటూ వస్తే అన్నలు చెల్లెళ్లను పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. కూతుళ్ళు బాబాయిలకు పెళ్ళాలవుతున్నారు. ఈ మతాలు, కులాలు, కట్టుబాట్లు అంతా ట్రాష్. వివాహ వ్యవస్థ ఒక ఫార్స్. మనుషులంతా తార్కికంగా ఆలోచించగలిగిననాడు రస్సెల్ కలలుగన్న రాజ్యం, ప్రపంచ పౌరసత్వాలు అసాధ్యాలు కాకపోవచ్చు. ఎవరామె? వివాహ వేదిక ముందు గబాల్న చాక్లెట్ కేక్ నుంచి ఒక ముక్కను కొరికాడు. మాలతి కదూ? మాలతి! మాలతి! అవును, ఆమె మాలతే. అంత పొడుగ్గా, శరీరం అంత ప్రపోర్షనేటుగా, చిలకపచ్చ పట్టుచీర, అదే రంగు జాకెట్టు, పసిమివన్నెఛాయ చెంపల్లో ఆ మెరుపు, తల కదుపుతుంటే చెవుల కింద కదిలే జూకాలు. ఆమె మాలతి కాక మరెవరు? ఆమె ఎవరితోనో మాట్లాడుతోంది. మధ్య మధ్య నవ్వుతోంది. అంత మోహనంగా నవ్వగలగడం ఆమెకే సాధ్యం. మాలతీ! ఒకసారి ఇటు చూడవూ? వాయిద్యాలు మోగుతున్నాయి. మాలతి అక్కడి నుంచి తప్పుకుంది. పెళ్ళికొడుకును తీసుకుని వస్తున్నారు. వీడియో ఫిల్మ్ తీస్తున్నట్లున్నారు. ఒకతను సెర్చిలైటు ఎత్తి పట్టుకుంటే మరొకతను భుజంమీద కెమెరాతో వెనక్కు వెనక్కు నడుస్తున్నాడు. ఇంతకు పూర్వం పెళ్ళిళ్ళలో కేవలం ఫోటోలు తీసి సంతృప్తి పడేవారు, పెళ్ళి రోజును జ్ఞప్తికి ఉంచుకోవడానికి. కానీ ఇప్పుడు వీడియోలు వచ్చాయి. పెళ్ళి సంఘటన అంతా సినిమా తీసి తరువాత రోజుల్లో యథాతథంగా కదలికలతోపాటు రంగుల్లో చూసుకునే వీలు కలుగుతోంది. మరికొన్నాళ్ళ తర్వాత? అప్పుడు హెచ్. జి. వెల్స్ సృష్టించిన టైమ్ మెషీన్లు వస్తాయేమో! ఆ మెషీన్ మీద కూర్చుని బటన్ నొక్కగానే కాలం వెనక్కు పరిగెత్తి తనకు ఎక్కడ కావాలో అక్కడ ఆపుచేసుకుని గతాన్ని యథాతథంగా మళ్ళీ అనుభవించడం, అనుభూతి చెందటం. టైమ్ మెషీన్ మీద కూర్చుంటే ఎలా ఉంటుంది? నిరంజనరావు మెషిన్ మీద కూర్చున్నాడు. బటన్ నొక్కాడు. కాలచక్రం గిర్రున వెనక్కు తిరుగుతోంది. 5 ఏళ్ళు గబాల్న ఆపాడు.
మాలతి, తన మాలతి. ఆమె మెత్తటి చెంపలు మృదువుగా పూలపాలలా, పాలమీగడలా, తేనెతరగలా. తను ఆమె చెంపలు నిమురుతున్నాడు. చేతులు పొడుగుతా స్పృశిస్తున్నాడు. స్పర్శానందాన్ని అనుభవిస్తున్నాడు. వీపుమీద చేయి వేశాడు. నడుంమీద చేయి వేశాడు. అంతే, అంతమట్టుకే. ఆమె తనను నెట్టేసింది. అభ్యంతరం చెప్పింది. తప్పు అంది. పెళ్ళయ్యాక అంది. పవిత్రంగా ఉందాం అంది. నిర్మలంగా ఉందామంది. పెళ్ళికి ముందు మలినం కాకూడదని, పవిత్రంగా గడపాలని, మనుషుల్ని మనుషులు, మనుషులు సమాజాన్ని వంచించకూడదని, నైతిక విలువల్ని పాటించాలని నానా విధాలా అభ్యంతరాలు పెట్టింది. ఆంక్షలు విధించింది. ఇద్దరూ నిగ్రహాన్ని పాటించారు. పెళ్లి వరకు ఆగారు. కానీ ఎవరి పెళ్ళని? మాలతి పెళ్ళి. ఎవరితో పెళ్ళని? తనతో మటుకు కాదు. పరిస్థితులు వికటించి, అభ్యంతరాలు అడ్డంకులు ఎదురొచ్చి ఎదిరించడాలు చేతకాక ఏడవడాలతో సరిపెట్టుకుని. పిరికివాడు తను, పిచ్చివాడు తను, ధైర్యం లేదు తనకు. అయిన వాళ్ళను ఎదిరించలేకపోయాడు. మౌనంగా రోదించాడు. ఆఖరికి జరగాల్సింది జరిగిపోయింది. ఆమె వేరొకళ్ల సొత్తు అయిపోయింది. తను మాత్రం ఎవ్వరి సొత్తూ కాలేకపోయాడు. మానసికంగా కూలిపోయాడు. రాత్రులు ఆమె జ్ఞాపకాలే, తనను తాను నిందించుకోవటాలే. చేతిలో రేపర్ని ఉండలా చుట్టి అవతలకు విసిరేశాడు నిరంజనరావు. ఇంతలో మండపం వద్ద మాలతి మళ్ళీ కనిపించింది. చకచకా అటూ ఇటూ తిరుగుతోందామె. ఆమె ఎటు వెళితే అటు నిరంజనరావు చూపులు కదులుతున్నాయి. మాలతీ, నా మాలతీ, ఒక్కసారి ఇటు చూడవూ? కాకతాళీయమో లేక బలీయమైన అతని వాంఛ టెలిపతిలా పనిచేసిందో ఆమె ఇటు చూసింది. చూసి చకచకా ఇటు నడిచింది. నడుస్తున్న పూలతీగలా, కదులుతున్న మెరుపు గీతలా. చకచకా. నరేన్, నువ్వు ఇక్కడ? నవ్వాడు నిరంజన్. జేబులోంచి చాక్లెట్ తీసి రేపర్ తొలగించి ఆమె వేపుకు చేయి చాచాడు. సగం కేకును తుంచుకుని ఆమె నోట్లో పెట్టుకుంది. ఆమె కళ్ళ నిండా జిగేల్ జిగేల్. నువ్వింకా ఇవి తినడం మానలేదన్నమాట? అతని కళ్ళ నిండా మెరుపుల్ మెరుపుల్. అర్జునుడు చెట్టుమీద పిట్టకోసం బాణం సంధించినప్పుడు అతనికా పిట్ట తప్ప మరేమీ కనిపించలేదట. చెట్టుగాని, కొమ్మలు గాని, ఆకులు గాని, ద్రోణుడు గాని, సోదరులు కాని. వీళ్ళ పని అట్లాగే ఉంది. మిగతా లోకమంతా మూసుకుపోయి అతనికామె, ఆమెకతను మాత్రమే కనిపిస్తున్నారు.
మాలతీ! జీవితంలో నేనేమి కోల్పోయానో రోజూ గుర్తు చేస్తున్నాయి నీ జ్ఞాపకాలు. దుర్భరంగా వుంది జీవితం. నువ్వు తప్ప నాకు మరెవ్వరూ స్త్రీలలా కనిపించడం లేదు. నువ్వక్కడెక్కడో, ఎవరి దగ్గరో. నాకు ఒకోరోజు నీ వద్దకు పరిగెత్తుకు రావాలనిపిస్తుంటుంది. నీ కాళ్ళముందు పడి కత్తితో పొడుచుకుని చచ్చిపోవాలనిపిస్తోంది. నరేన్! ప్లీజ్ అలా మాట్లాడకు. పందిట్లో ఓ మూలన బాగా వెనకవేపున వున్నారు వాళ్ళు. అంతంత హడావుడి పెళ్ళిళ్ళలో ఈ మాత్రం దృశ్యాన్ని, ఒక పురుషుడూ, ఒక స్త్రీ మాట్లాడుకోవటాన్ని ఎవరూ అంత సీరియస్ గా పట్టించుకోరు. ఎన్నాళ్ళ తర్వాతో కలిసినందుకు మాట్లాడుకుంటున్న వాళ్ళలా కనిపిస్తారు తప్ప. అదీ కాక వాళ్ళకు దగ్గరలో జనం కూడా అంతగా లేరు. అందరూ పెళ్ళివేపూ, వీడియో ఫిల్మ్ తీయటం వేపూ చూస్తున్నారు. ఎవళ్ళ ఖయాల్లో వాళ్ళున్నారు. ఇంతలో బాజా భజంత్రీలు మోగాయి. మాలతీ! ఈ బాజాలు మనకోసం మోగాల్సి తప్పిపోయాయి కదూ! అతని కళ్ళల్లో నీళ్ళు చిప్పిల్లాయి. చెంగుతో ఆమె కళ్ళు తుడుచుకుంది. ఎవరో అక్షింతలు తీసుకువచ్చి ఇద్దరి చేతుల్లోనూ పోసి వెళ్ళారు. ఒకళ్ళ కళ్ళల్లోకి ఒకరు చూసుకున్నారు వాళ్ళు. అంతా వధూవరుల మీద అక్షింతలు వేయడానికి తొక్కిసలాడుతున్న సమయాన మళ్ళీ స్పృహలోకి వచ్చారు నిరంజనరావు. ఒకసారి మండపం వేపు చూశాడు. తరువాత తన చేతిలో తలంబ్రాలను ఆమె తలమీద జల్లాడు. మాలతి తల వాల్చేసుకుంది. కన్నీళ్ళు బొట్లు బొట్లుగా ఆమె చెంపలమీంచి జారసాగాయి. ఆమె గుప్పిట వదులై చేతిలోని అక్షింతలు నేలమీద రాలసాగాయి. మాలతీ! జీవితంలో నేనెంత గొప్ప మాధుర్యాన్ని కోల్పోయానో ఇప్పుడు అర్థం అవుతోంది. నీతో చాలా మాట్లాడాలి. నీకెన్నో చెప్పుకోవాలి. నీ ఒడిలో తలవాల్చుకుని సేద తీరాలి. దయచేసి ఈ రాత్రికి నా వద్దకు రా. అశోకా హోటల్లో 18వ నెంబర్ గదిలో దిగాను. రాత్రి 8ంటికి నీ కోసం ఎదురుచూస్తూ వుంటాను. నరేన్! ఏమిటి నువ్వనేది? ఏమిటి నీ ఉద్దేశ్యం? బిత్తరపోతూ అడిగిందామె. దయచేసి ఇంకేమీ మాట్లాడకు మాలతీ! నీ కోసం ఎదురుచూస్తూ వుంటాను. రాత్రి 8ంటికి. Room number 18, hotel Ashoka. గబగబా అవతలికి నడిచిపోయాడు నిరంజనరావు. నిరుత్తరురాలై చూస్తూ కట్టెలా నిల్చుండిపోయింది మాలతి. అప్పుడు సాయంత్రం 5:15 అయింది. మాలతి నిజంగా వస్తుందా? పైజామా, బనీను మీద వున్నాడు నిరంజనరావు. గదిలో నెర్వస్ గా అటూ ఇటూ పచార్లు చేస్తున్నాడు. 7:40 అవుతోంది.
అవతల బెడ్ మీద మల్లెపూలు పరచబడి ఉన్నాయి. టీపాయ్ మీద మల్లెచెండు ఉంది. జీవితంలో ఒక్కసారి ఆమెతో ఆ అనుభవాన్ని పొందాలి. దాన్ని జ్ఞాపకాల్లో నిక్షిప్తం చేసుకుని జీవితకాలమంతా నెమరు వేసుకుంటూ సార్థకం చేసుకోవాలి. లేకపోతే జీవితంలో థ్రిల్ అంటూ అసలేమీ ఉండదు. అది అతని ఉద్దేశ్యం. ఆమె అంటే తపించిపోతున్నాడు. ఒక్కసారైనా ఆమెతో ఆ అనుభవం లేకపోతే జీవితం వ్యర్థం. చాక్లెట్ కేకును కొరుక్కుంటూ నెర్వస్గా అటూ ఇటూ పచార్లు చేయసాగాడు. మరోమారు వాచీకేసి చూసుకున్నాడు. సెకన్ల ముళ్ళు సరిగ్గా 8ని కంప్లీట్ చేయబోతుండగా బజర్ మోగింది. చప్పున వెళ్ళి తలుపు తెరిచాడు. గుమ్మం ముందు మాలతి భుజం చుట్టూ చెంగు చుట్టుకుని ఉంది. చేతులు కట్టుకునే నిలబడి ఉంది. అలవోకగా చూస్తోంది. బొమ్మలా ఉంది. పైనుంచి ప్రత్యక్షమైన దేవతలా కనిపిస్తోంది. పెదాలు విచ్చీ విచ్చనట్లుగా నవ్వుతున్నాయి. కళ్ళల్లో సమ్మోహనత్వం ఉంది. కళ్ళప్పగించి కదలకుండా నిలబడి చూస్తున్న నిరంజనరావును నెట్టుకుంటూ లోపలికి నడిచిందామె. తలుపు బిగించి తనూ ఇవతలకు వచ్చాడు నిరంజనరావు. సగం తినగా నిరంజనరావు చేతిలో మిగిలి ఉన్న చాక్లెట్ కేకును తీసుకుందామె. సుతారంగా దాన్ని తన నోటిలో ఉంచుకుని గదినంతా పరిశీలనగా చూసింది. బెడ్ మీద పరిచిన మల్లెలు, అవతల చెండు. చిన్నగా నవ్వింది. వెళ్ళి బెడ్ మీద కూర్చుంది. ఏమిటి ఇప్పుడు చెప్పు నవ్వుతూ అన్నది. అతను వెళ్ళి బెడ్ మీద ఆమె వెనుకవేపున కూర్చున్నాడు. మల్లె చెండును ఆమె తలలో తురిమాడు. తరువాత ముందువైపుకు వచ్చి కూర్చున్నాడు. ఆమె చెంపల్ని అరచేతుల్లోకి తీసుకున్నాడు. తన మొహాన్ని ఆమె మొహానికి దగ్గరగా తీసుకువచ్చాడు. తన పెదవులతో ఆమె పెదవుల్ని కలిపాడు. సీసామూతిలో బిరడా ఇరుక్కున్నంత గాఢంగా ఉందా చుంబనం. నెమ్మదిగా ఆమె వెనక్కు వాలింది. ఆమెతో పాటు అతను కూడా వాలాడు. అదే భంగిమలో ఆమె కళ్ళల్లోకి చూశాడు. అరమూతలు పడి ఉన్నాయి ఆమె కళ్ళు. అతని చూపులు ఆమె కళ్ళ మీద నుంచి కనుబొమ్మల మధ్యకు వచ్చి అక్కడ నిలిచిపోయాయి. గుండ్రంగా ఎర్రగా పెద్ద బొట్టు. ఆ బొట్టు అతడిలోని సెంటిమెంట్లను తట్టి లేపింది. చప్పున లేచి మంచం దిగి నిలబడ్డాడు. కళ్ళు తెరిచింది మాలతి. ఏమిటి నరేన్? ఏమీ లేదు, ఏమీ లేదు అంటూ అటూ ఇటూ పచార్లు చేయసాగాడు. అతనిలో అలజడి. మరో కేకును బయటకు తీసి నోటిలో ఉంచుకున్నాడు. ఆమె అతని వైపు ఆశ్చర్యంగా చూడసాగింది. ఏమైంది నరేన్? అతను సమాధానం చెప్పలేదు. ఆమె వద్దకు వెళ్ళి దగ్గరగా మళ్ళీ బొట్టు వైపుకు చూశాడు. ఎర్రగా సూర్యబింబంలా ఉంది బొట్టు.
మంటలు రేగుతున్నాయి అందులో. ఆ ప్రక్కనే వేదబ్రహ్మలు మంత్రాలు చదువుతున్నారు. ఋషులు కమండలాలు పైకెత్తి శాపాలు పెట్టబోతున్నట్లు చూస్తున్నారు. ఉలిక్కి పడ్డట్లుగా ఇవతలకి జరిగి అతను మళ్ళీ గది మధ్యలో నిలబడ్డాడు. జుట్టులోకి వేళ్లు పోనిచ్చి పిడికిలి గట్టిగా బిగించాడు. బనీను పైకి కిందకి గుంజుకున్నాడు. కసిగా చెవులు నులుముకున్నాడు. మాలతికి ఇదేమీ అర్థం కావడం లేదు. ఏమైంది నరేన్? అసహనంగా అడిగింది. అతని మనస్సంతా కల్లోలపూరితంగా ఉంది. మాలతీ, నువ్విక్కడికి రాకుండా ఉండాల్సింది అతనన్నాడు. గదంతా పిచ్చివాడిలా కలయతిరుగుతూ మాట్లాడసాగాడు. వచ్చినా నన్ను నీ దరి చేరనీయకుండా ఉండాల్సింది. సంసారివి నువ్వు. నాకు సర్ది చెప్పాలి, బుద్ధి చెప్పాలి. కానీ అట్లా చేయలేదు. నేనడగగానే వచ్చావు. అడిగిన దానికి సిద్ధపడ్డావు. అది నా పట్ల ప్రేమా, దయా, లేక అంతర్గతంగా దాగి ఉన్న కోరిక పడగ విప్పడమా? ఏ విలువల కోసం ఒకనాడు మనం ఒకళ్ళలో ఒకళ్ళం ఐక్యం కాలేదో, మలినం కాకుండా ఉన్నామో గుర్తుందా? ఇవాళ ఆ విలువల్ని పాతాళానికి నొక్కి పెట్టబోయాము. ఇంక రేపటి నుంచి క్లీన్ కాన్షియన్స్ అంటూ ఉంటుందా మనకు? నేరభావంతో బ్రతకడం, బ్రతకపోతేనేం అట్లా? ఈ కాసేపు సుఖాన్ని కాలదన్నుకుంటేనేమి? కనిపించక కనిపించక నువ్వు కనిపించేసరికి ఉద్వేగాన్ని ఆపుకోలేకపోయాను. నా మీద దయతో నువ్వు వచ్చావు. నిన్ను చూడగానే ఉద్రేకపడ్డాను. కానీ కానీ నిన్ను చూడగానే, నీ కనుబొమ్మల మధ్య గుండ్రటి బొట్టు చూడగానే నీవు నాకు చెందాల్సిన దానివిగా కాక మరొకళ్ల సొత్తుగా గుర్తుకు వస్తున్నావు. కొరడాతో చరుస్తున్నట్లు అవుతోంది నాకు. నువ్వు నా చేష్టల్ని అంగీకరించకుండా ఉండాల్సింది. మృదువుగానో తీవ్రంగానో నాకు బుద్ధి చెప్పి హుందాగా ప్రవర్తించినట్లయితే బాగుండేది. కానీ కానీ నువ్వు కూడా మామూలు మనిషిలా, అత్యంత సాధారణ స్త్రీలా ప్రవర్తించావు. నన్ను మూతి మీద చరిచి ఖబర్దార్ నరేన్, నేను పెళ్ళైన దాన్ని అని హెచ్చరించి ఉన్నట్లయితే ఎంత బాగుండేది. నిన్ను పిలిచి ఇట్లా అవమానపరుస్తున్నందుకు నాకు బాధగానే ఉంది మాలతి. నన్ను క్షమించి వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఏ బాదరబందీ లేకుండా, ఏ గిల్టీ కాన్షియన్స్ లేకుండా కాపురం చేసుకో. నన్ను మర్చిపో ప్లీజ్. ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపో మాలతి. డోరు వద్దకు వెళ్ళి నిరంజనరావు హ్యాండిల్ తిప్పి పట్టుకున్నాడు. వెక్కి వెక్కి ఏడవసాగిందామె. ఆ హ్యాండిల్ను అట్లా పట్టుకుని అతను చాక్లెట్ను ఉద్విగ్నంగా నములుతూ నిలబడ్డాడు. కొద్దిసేపయ్యాక ఆమె లేచి నిలబడింది. కళ్ళు తుడుచుకుంది. తలుపుదాకా నడిచింది. తలుపు వద్దకు వచ్చాక ఈడ్చి అతని చెంప మీద కొట్టింది.
అప్పుడే కొరికిన చాక్లెట్ ముక్క అతని నోట్లోంచి ఎగిరి కింద పడింది. తలుపు తెరుచుకుని ఆమె బయటకు వెళ్ళిపోయింది. లోపల నుంచి తలుపు లాక్ చేసుకున్నాడు నిరంజనరావు. వెళ్ళి మంచం మీద వాలిపోయాడు. మొహాన్ని దిండులో దాచుకున్నాడు. స్నేహితులు, నేను వినిపించిన కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఇక సెలవా మరి.